హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, B.Ed చేసిన వాళ్ళు ఎస్జిటికి ఎలిజిబులా, వాళ్ళు SGT రాసుకోవచ్చా, లేదా ఓన్లీ స్కూల్ అసిస్టెంట్కి మాత్రమేనా అనే అంశం మీద చూద్దాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో మనం లాస్ట్ గవర్నమెంట్ చూసుకున్నట్లయితే లాస్ట్ టైం డిఎస్సి మేము రాసినప్పుడు B.Ed వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చారండి, SGT రాసుకోవచ్చని. సో అలా ఛాన్స్ ఇవ్వడం వల్ల B.Ed వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ స్కూల్ అసిస్టెంట్కి పోస్టులు తక్కువ ఉంటాయి కదా ఎప్పుడు. సో అందువల్ల అలేంటి, ఆ తక్కువ పోస్టులో రాసి జాబ్ రాకుండా ఉండే బదులు ఎక్కువ పోస్టులు SGT ఉన్నాయి కదా, సో ఎస్జిటికి ప్రిపేర్ అయ్యి SGT రాద్దామని చెప్పి ఎస్జిటికి రాసి జాబ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఓకేనా? అలా అప్పుడు ఏం జరిగిందంటే ఎక్కువ కాంపిటీషన్ పెరిగిపోయింది. ఓకేనా? ఎందుకు? టీటీసీ చేసిన వాళ్ళు ఎస్జిటికి ప్రిపేర్ అవుతారు, ఇటు B.Ed చేసిన వాళ్ళు ఎస్జిటికి ప్రిపేర్ అవుతారు. సో పది పోస్టులు ఉంటే ఇలా వీళ్ళంతా కలిసి హండ్రెడ్, చాలా కాంపిటీషన్. కానీ మళ్ళీ స్కూల్ అసిస్టెంట్కి ఓన్లీ B.Ed చేసిన వాళ్ళే, ఎస్జీ టీటీసీ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ లేదు కదా. సో అలా అనమాట. ఆ విధంగా లాస్ట్ గవర్నమెంట్ అయితే మనకి తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ రీసెంట్గా ఏం జరిగిందంటే సుప్రీంకోర్టు మనకి తేల్చి చెప్పింది ఏమని, ఓన్లీ టీటీసీ చేసిన వాళ్ళే ఓన్లీ టీటీసీ చేసిన వాళ్ళు మాత్రమే ఎస్జిటికి అర్హులు. ఓకేనా? టీటీసీ చేసిన వాళ్ళు అయితేనే ఆ లెవెల్లో, అంటే చిన్నపిల్లల లెవెల్లో వాళ్ళకు వెళ్ళి బోధిస్తారు, B.Ed చేసిన వాళ్ళు అంత కింద స్థాయికి వచ్చి బోధించరు అని సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది అనమాట. ఓకేనా? అలానే ఎన్సిటిఈ కూడా మనకి చెప్పింది ఏమని, టీటీసీ చేసిన వాళ్ళకే SGT, B.Ed వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి పోస్టులకి అర్హులు అని. అవునా? సో దాన్ని బేస్ చేసుకుని మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే B.Ed చేసిన వాళ్ళు ఉన్నారో, నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు, సిస్టర్ నేను B.Ed చేశాను, పేపర్ టెట్ వన్ క్వాలిఫై అయ్యాను. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి టెట్ జరిగింది కదా టూ టైమ్స్, అప్పుడు ఎందుకంటే అప్పుడు ఉన్న గవర్నమెంట్ వేరు కదా, సో అప్పుడు ఇంకా ఈ న్యూస్ అనేది రాలేదు కాబట్టి అప్పుడు వాళ్ళు paper one TET one paper one paper two రెండు రాసుకుని ఉంటారు. సో అలా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళలో కన్ఫ్యూజన్ మొదలైపోయింది, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఏం చేయాలి, అటు ఎస్జిటికి ప్రిపేర్ అవ్వాలా లేకపోతే ఇటు స్కూల్ అసిస్టెంట్గా, అసలు ఏ క్లారిటీ లేదు అని అనుకుంటున్నారు. సో దానికి మనం పరిష్కారం ఏం చేయలేమన్నమాట, అది గవర్నమెంట్ డెసిషన్. సుప్రీంకోర్టు అయితే చెప్పింది, అలానే ఎన్సిటి కూడా చెప్పింది. దాన్ని బేస్ చేసుకునే రీసెంట్గా సీటెట్లో కూడా B.Ed వాళ్ళకి SGT రాసే అవకాశం అయితే తీసేశారనమాట. సీటెట్లో కూడా మార్పులు అయితే జరిగినాయి. సో దాన్ని బేస్ చేసుకుని మరి ఇప్పుడు ప్రజెంట్ రేపు జరగబోయే డిఎస్సి కానీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఎవరికీ తెలియదు. మీరు ముందుగానే B.Ed చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు మీ పోస్టులకి, I mean మీ సబ్జెక్టులకు ప్రిపేర్ అవ్వడమే బెటర్ అండి. ఎందుకంటే ప్రతిసారి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉంటాయి, కానీ ఈసారి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఓకేనా? ఎప్పుడు ఉండే వాటి మీద, ఓకేనా, ప్రతిసారి ఉండే అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల మీద ఈసారి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం కష్టపడ్డారంటే ఈసారి స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తుంది. చిన్న వయసులోనే స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తే ఇంకా మీ లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇంకా మీరే ఊహించుకోవచ్చండి. ఓకేనా? అసలు ఆ స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ వేరు, basic pay basic pay salary వేరు. ఓకేనా? అసలు ఆ లైఫ్ అనేది వేరు అనమాట. SGT వేరు. సో కొంతమంది ఏంటంటే SGT ప్రిపేర్ అయిపోయి SGT వస్తుంది, స్కూల్ అసిస్టెంట్ టఫ్గా వస్తుంది అంటారు. వాళ్ళు మీ సబ్జెక్ట్ని మీరు పర్ఫెక్ట్గా బాగా ప్రిపేర్ అయినట్లయితే ఈసారి ఎక్కువ పోస్టులో మీరు ఖచ్చితంగా జాబ్ కొడతారు. ఓకేనా? అందుకనే B.Ed చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవ్వడం మంచిదండి. SGT కూడా అంత ఈజీ ఏం కాదు. చాలామంది SGT ఈజీ అనుకుంటారేమో. మీరు స్కూల్ అసిస్టెంట్లు ఒక సబ్జెక్ట్కే ఎక్కువ స్టాండర్డ్ చదువుతారు. ఇది SGT టెన్త్ వరకు అన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? అంత ఈజీ ఏం కాదు కదా. సో ఇందులో పడే కష్టమేదో మీరు మీ సబ్జెక్ట్లో కష్టపడ్డారంటే అసలు ఇంకా లైఫ్ పూల బాటే అనమాట, అంత హ్యాపీగా ఉంటుంది. సో అందుకనే మీరు అటా ఇటా టెన్షన్ పడకుండా మన క్వాలిఫికేషన్ తగ్గట్టు మనం చదువుకుంటే రేపు ఏం చేసినా కానీ మనకి నష్టం అనేది ఉండదు. అలా కాకుండా మీరు మీ సబ్జెక్ట్ని వదిలేసి నేను ఎస్జిటికే ప్రిపేర్ అవుతానంటే రేపు S G T not allowed, I mean ఎస్జిటికి eligibility లేదు అని అంటే అప్పుడు ఏం చేస్తారు? అప్పుడప్పుడు మీ సబ్జెక్ట్ని మీరు ప్రిపేర్ అవ్వగలుగుతారా? అంత మొత్తాన్ని ప్రిపేర్ అవ్వలేరుగా. సో అందుకని మీరు మీ సబ్జెక్ట్కే, మీరు B.Ed చేసిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ప్రిపేర్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. అలా నేను ఇప్పుడు చెప్పాను కదా, నేను చెప్పిందే ఫైనల్ డెసిషన్ అంటే అది కాదు, అది గవర్నమెంట్ ఇష్టం. రేపు నోటిఫికేషన్ dsc notification ఇచ్చినప్పుడు వాళ్ళు అప్పుడప్పుడు మరి ఏం చేస్తారా అనేది మనకి నాకు కూడా తెలియదు కదా, ఫ్యూచర్లో ఏం జరుగుతుందో నేను చెప్పలేను కదా మీకు. సో జరిగిన వాటిని, గతంలో జరిగిన వాటినే నేను మీ ముందుకు ఉంచుతున్నాను కాబట్టి చాలా ఎంక్వైరీ చేస్తే ఓన్లీ టీటీసీ వాళ్ళకి SGT ఎలిజిబిలిటీ అని చెప్పారు. సో అందుకే నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. మన వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.